ఎయిటీన్లో మోడర్నైజేషన్ చేసాం మొత్తం. యాక్చువల్గా ఇది టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్కి డిజైన్ చేశారు మేడం క్యూసెక్స్కి. టూ థౌసండ్ ఎయిటీన్లో లక్ష క్యూసెక్స్లు వచ్చేసి మొత్తం స్ట్రక్చర్స్, బండ్స్ అన్ని వాష్ అవుట్ అయిపోయాయి. అలా ట్వంటీ
ఇప్పుడు యాక్చువల్లీ గవర్నమెంట్ పంపించారు. తహసీల్దార్ గారు, ఈ ఎర్రకాలు వెంబడి మీకు ఎన్ని కిలోమీటర్స్ ఎర్రకాలువ ఉంటుంది?
పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు కూడా వాచ్ అండ్ వాటర్ అండ్ అన్ని దగ్గర కూడా బోట్స్, ఎవరు దగ్గరకు వెళ్ళొద్దు అని. విలేజెస్ అన్నింటిలో కూడా టామ్ టామ్ ఫుల్గా.
ఇక్కడ ఇక్కడ నుంచి నాకు థర్టీ త్రీ కిలోమీటర్స్.
నందమూరు ఎలా ఉంది ఇప్పుడు?
అది కూడా second one thirty three
Nandamuru first వార్నింగే water వచ్చారు.
twenty nine
ఇప్పుడు పైనుంచి ఫ్లో తగ్గితే బ్యాక్ చేయండి.
Water seventeen thousand అంటే థర్టీన్ థౌసండ్.
తగ్గుతుంది. మళ్ళీ నైట్ రెయిన్స్ ఉంటే ఎక్కువ. సో సెక్రటేరియట్ స్టాఫ్, ఈ విలేజెస్ లో ఉన్న సెక్రటేరియట్ స్టాఫ్ అందరికీ అలర్ట్ చేయండి. You should be in the secretariat during night also. ఎవరు కూడా ఎడ్జెస్ రాకుండా చూసుకోవాలి. This side and that side up to your duty. Up to your అన్ని దగ్గర సో along with the ఎర్రకాలువ bund you can maintain watch. మీరు టైం టు టైం ఫ్లోస్ చెప్పండి. అండ్ ఎక్కడైతే మీకు వీక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడంతా శాండ్ మొబిలైజ్ చేయండి.
మెటీరియల్ ఉంది మేడం.
చేసేసండి. మీరు you take the assistance of village level staff, N R E G S workers staff assistance కూడా ఇవ్వండి. వీక్ పాయింట్స్ అన్నింటిలో కూడా మొబిలైజ్, ఇప్పుడే మొబిలైజ్ చేసేయండి. Hundred hundred bags.
Sir సరిపో.
ఇదంతా ఎంత ఇదంతా మొత్తం అక్కడున్న ఫ్లోటింగ్ ఇది ఎంత ఫుల్ అయిపోతుంది. అదే సార్, మొత్తం అదే దగ్గరకు వస్తుంది సార్ మొత్తం పైకి.
సత్యయ్య గారు తప్పుకోండి. రమేష్ తప్పుకో, రమేష్ తప్పుకోవాలి.
పడాలండి ఇలాగా.
నడవాలండి, నడవాలి.
జంగారెడ్డిగూడెం దగ్గర అది అక్కడి నుంచి వస్తుంది. జంగారెడ్డిగూడెం దేవరపల్లి నుంచి వస్తుంది.
అన్న కొద్దిగా వెనక్కి జరగండి. అన్న కొద్దిగా వెనక్కి జరగండి అన్న. అన్న మీరు కూడా వెనక్కి రండి. అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మునిగిపోయింది అదే.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్.
బాబు
సురేష్ గారు మాకు
ఈ చేయలేదు,
చూడు ఎలా చూడు, ముసుగు నెత్తి మీద
ఉండ ఉండ ముసుకుండి
ఇలాగా ఇలాగా ఇటు చూడు.
సార్. శాసర్ దుర్గేష్ గారు ఓకే. అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మునిగిపోయింది అదే.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్. కార్లో వదిలేసానండి.
సార్ ఈయన దక్షిణామూర్తి గారు నా ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి చేయమనండి సార్.
ఇక్కడ చూస్తుంటే చాలా ప్రమాదకరంగా నీళ్లు రావడం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని వాటిని సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారమి పదిహే పదహారు వేల ఎకరాల పంట వరి పంట సాగు ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది ఒక అంచనా. ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక ఇరవై వేల దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇప్పుడు అదంతా నీట మునిగిపోయిన సందర్భంలో బాధపడుతున్నాడు. రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తెరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేషారావు గారు రావడం జరిగింది. ఇక్కడికి ఇవన్నీ చూస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది, వారికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి ఆరు వేల రూపాయలు వస్తుంది. కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి మాటని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం తేరుకునేలాగా కోలుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం కనబడుతుంది. ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగానే వస్తుంది. ఈ వర్షాల వల్ల, అల్పపీడనం వల్ల, లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇన్పుట్లు, అదే ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో లేకపోతే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు. ఆ టెలికాన్ఫరెన్స్ కూడా విషయాలు చెప్తారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడర్నైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటిగట్లు దాన్ని పటిష్టపరచడం, తద్వారా గండ్లు పడకుండా ఆపటం. ఇప్పుడు గండి పడింది, అందువల్ల ఈ వాటర్ అంతా పెద్దగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ. అలా గండ్లు పడకుండా ఉండడానికి వీలుగా ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. రైతు సౌభాగ్యం, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
పెడుతున్నాం మేడం. ఆ ఆ ఏర్పాట్లోనే ఉన్నాం మేడం.
ఎవరు మీరు?
నేను గ్రేడ్ ఫైవ్ సెక్రటరీ.
మీరు ఇక్కడ పెట్టండి.
పెట్టేస్తాం మేడం.
ఏం పెట్టక్కర్లేదు, పెద్ద పెద్ద బండరాళ్ళు వేసేసి ఒక బోర్డు పెట్టడమే, ఎవరు వెళ్ళడానికి లేదు అని.
అవి పెడతాం. లేదు.
ఈ విలేజ్ నుంచి ఫిషింగ్ కి అదేం వెళ్ళట్లేదు కదా, వెళ్తే మాత్రం మీరే రెస్పాన్సిబుల్. స్కూల్ కండిషన్ ఎలా ఉంది? కొత్త బిల్డింగ్
ఎర్లీ అవర్స్ బట్ లక్కీగా మన వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు జంప్ చేసి they could save.
ఇప్పుడు కూడా మనకి వస్తునేటప్పుడు సార్ ఆ గోదావరి కెనాల్లో ఒక నాలుగైదు బోట్లు కనబడ్డాయి.
ఏమంటే రెండు
వెంటనే మేము విఆర్ఓస్ అలర్ట్ చేసి వెనక్కి తీసుకున్నాం.
ఎమర్జెన్సీ ఎంత స్పీడ్ ఎప్పుడు లేదండి బాబు. ఇరవై నాలుగు గంటలకు అసలు నైట్ తెల్లారికి వచ్చింది. ఎక్కడెక్కడ తాటర పెళ్ళి తీసుకోలేదు, మందు బత్తలు ఎక్కడెక్కడ మునిగిపోయింది. ఏం పంట నమోదు చేస్తామో టైం ఏమో లేట్ అయిపోయింది. ఎక్కడ ఊడి చేసాము, మందులు వేసేసాము, అసలు పంట నమోదు లేదు.
ఏ మీరు ఏం వచ్చారు?
మొత్తం వరే, మొత్తం వరే, మొత్తం వరేనండి.
హార్టికల్చర్ వరి.
రికార్డ్ చేశాను, ప్రిలిమినరీ రికార్డ్.
Okay madam.
తర్వాత మనకి యాజ్ పర్ ప్రొసీజర్స్ వర్షం తగ్గిన త్రీ డేస్కి మనం మళ్ళీ డీటెయిల్డ్ ఎన్యూమరేషన్ చేస్తాం. ఇండికేటివ్గా ఎంత అయ్యాయి
అంటే వీళ్ళు చెప్పేది ఇక్కడ ఈ నిడదవోలు మండలం వచ్చేప్పటికి
నాలుగు వేల ఎకరాలు
నాలుగు వేలు, పదహారు వేలు దాకా.
పదహారు వేల దాకా ఉంటుందటండి.
ఈ మండలం ఎఫెక్ట్ అయింది సార్.
ఈ మండలం ఎఫెక్ట్ అయింది.
ఉన్నది మొత్తం మీద నాలుగు వేలు, నాలుగు వేలు.
లేదు, sixteen thousand sown area, four thousand.
Yes madam, four thousand effect.
కోడి మామిడి కంసాల
కంసాల్లో ఆల్రెడీ ఉన్నారు సార్.
తాడిమల్లి తాడిమల్లి
అయిపోయింది. సింగవరం కూడా అయిపోయింది.
తాళ
అన్ని వాటర్ వచ్చేసింది. సో మీకు లెఫ్ట్ బ్యాంక్ అన్ని కూడా Nidadavolu, these villages, and this is right bank villages.
East Godavari limit.
Across the bund water.
అవి బాగా ఈస్తాయి లోపల, ఈస్తాయి. ఆ గేదెలు ఈస్తాయి, ముందుకుంటూ వెళ్ళిపోతాయి. అంటే
అన్న కొంచెం వెనక్కి. ఏయ్.
ఎప్పుడైతే బ్లీచింగ్ పడుతున్నాయి అనుకుంటే దాని గురించి దాని గురించి మనం టెన్ టెన్ ల్యాక్స్కి మొత్తం ల్యాండ్ ఇక్కడ వరకు పెట్టేసి చర్మబాగులు That piece and ఎప్పుడైతే బీచ్
ఇవన్నీ ఇవన్నీ పట్టుకెళ్ళిపోతాయి.
ఎర్రకాలువ రేపు కూడా ఉంటుంది. రెగ్యులర్ ఇనండేషన్ ఇనండేషన్ అయితే ఎర్రకాలువలో అడ్వాంటేజ్ అంటే వాటర్ ఫాస్ట్ వెళ్తుంది. ఓన్లీ మనకి సీ ఎఫెక్ట్ అయిపోతే ఎర్రకాలువ నుంచి యనమదూరు డ్రైన్ వెళ్తుంది. యనమదూరు డ్రైన్ నుంచి భీమవరం మీదుగా మళ్ళీ నర్సాపూర్లో కలుస్తుంది. కొంచెం లో టైడ్ టైమింగ్స్ ఎక్కువ ఉంటే ఫాస్ట్.
రిసీట్.
మన రూమ్స్ ఇవన్నీ కట్ అవ్వకుండా కొంచెం minimum twelve hours receiving
maximum
ఇప్పుడు యానిమల్ హస్బెండరీ డిస్ట్రిక్ట్ వస్తుంది. Take care, it's regulated supply వస్తుంది.
కొబ్బరి.
ఎందుకు ఫిషర్మెన్ లాగా అయింది? సో సెక్రటేరియట్ స్టాఫ్ ఎవరు? మీ సచివాలయ స్టాఫ్?
సో రాజమండ్రి సిటీకి మనం ఏదైతే ఈ లెవెల్ ఆఫ్ బండ్ ఉందో, మన సిటీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది. అండ్ మిగిలినటువంటి ప్లేసెస్ కన్నా కూడా కొంచెం ఎక్కువ ఇన్పుట్స్ ఇంకా తక్కువగానే చెప్పాలి. సో సిటీ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఏమైందంటే, ఈ వాటర్ అంతా కూడా వెళ్తే మొత్తం సిటీ అంతా మునిగిపోయింది. సో ఇప్పుడు మనం హై స్టేజ్లో ఉన్నాం కాబట్టి సో ఇక్కడ there is no issue. Now what happens, ఈ ఏరియా మనకి ఏదైతే Y junction and then Lalapur highway ఉందో, ఆ హైవే నుంచి జేఎన్ రోడ్ వరకు కావచ్చు, అండ్ then ఇటు పక్క మనకి అంబేద్కర్ జంక్షన్ నుంచి కావచ్చు, స్టార్టింగ్ ఈ డొమైన్ ఉన్నటువంటి ప- పక్క వాటర్ అంతా కూడా this is the lowest. So natural topography ప్రకారము వాటర్ కమ్స్ here. So మన డ్రైనేజ్ ప్లాన్ కూడా ఎలా ఉంటుందంటే, I'm talking about dry weather. మీకు డ్రై వెదర్స్ లో when there is no rain, my entire drain water also comes to this point.
So naturally Rajahmundry టౌన్లో ఉన్న డ్రైన్ వాటర్ యాక్చువల్గా రివర్లో కలిసేది.
ఇది one one basin madam, one channel basin.
రివర్లో కలిసేదా? రివర్లో కలవడానికి ఎక్కడ అవుట్లెట్ ఉంది?
ఇదే అవుట్లెట్.
Yes madam, అంటే మీకు దీని కింద చూడండి మేడం, అంటే if you see like this.
ఇక్కడ.
Okay, ఇదే అవుట్లెట్. సో న్యాచురల్గా వచ్చేస్తుంది. సో ఇది అవ్వలేదు.
Okay.
ఇప్పుడు ఇదంతా
అంటే డ్రైనేజ్ వాటర్ అంటే మనం ప్రజెంట్ అయితే డ్రైనేజ్ వస్తుంది, అదర్వైజ్ డ్రైనేజ్ కదా. ఆ టైం ఏం చేస్తామంటే గేట్ మూసేస్తాం, ఇంటర్సెప్ట్ చేసి డైవర్ట్ చేస్తాం మన
నార్మల్ ఇరిగేషన్ డ్రైనా?
ఇరిగేషన్ డ్రైన్ అయితే కాదు మేడం, ఇది మామూలుగా మన టౌన్కి సంబంధించి ఒక అవుట్లెట్ డ్రైన్.
అంటే it's outlet drain, sewage drain.
Yes,
ఇది న్యాచురలా లేకపోతే కన్స్ట్రక్టెడా?
కన్స్ట్రక్టెడ్ అంటే ముందు ఒరిజినల్గా ఏదో
నాకు డౌట్ ఏంటంటే మీరు కాంటూర్స్ ఇవన్నీ చేశారు అండ్ నల్లా బేసిన్ ఉంది అంటున్నారు.
అవును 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 మేడం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
మనకి గోదావరి దాంట్లో ఇప్పుడు మనకి irrigation channels and drains ఉంటాయి. Channels is for providing irrigation. So irrigation provide చేస్తాం, దాన్ని వేస్ట్ దాని వాటర్ మనం డ్రైన్ చేస్తాం కదా.
ఓకే, ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద పది అడుగుల మేర నీటి మట్టం చేరుకుంది. మూడు లక్షల క్యూసెక్ల పైగా వరద ప్రవాహాన్ని సముద్రంలో విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం ఇరిగేషన్ అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుతం అయితే వరద ప్రవాహానికి సంబంధించి నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా వరద నీటిని కూడా కిందకి విడుదల చేస్తారు. మరోపక్క ఎగువ నుంచి వస్తున్నటువంటి వెంకట అలాగే రప్పపాడు ప్రాజెక్టులన్నీ కూడా వరద ప్రవాహం కూడా దిగువస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే కోనసీమకు సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతాలకు సంబంధించిన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ప్రశాంతి మేడం అంతా ఉన్నారు. మేడం, అంటే వరద ప్రవాహం సంబంధించి ఎట్లా మొదటి ప్రమాద హెచ్చరిక జారీ ఇంకా పెరిగే అవకాశం ఉంది.
సో ఇప్పుడు మనకి అప్లాండ్ ఏరియాలో రెయిన్స్ బాగా పడుతున్నాయి, మన దగ్గర కూడా పడుతుంది కాబట్టి we are expecting outflows. ఇంకా మనకి వాటర్ పెరిగే అవకాశం ఉంది. యాజ్ ఆఫ్ now almost మనం ఫోర్ ల్యాక్స్ క్యూసెక్స్ వరకు కింద తీసి పెడుతున్నాం. All one seventy five gates కూడా ఓపెన్ చేయడం అనేది జరిగింది. అయితే మన ఫస్ట్ వార్నింగ్ అప్లాండ్ ఏరియాలో రెయిన్స్ బాగా పడుతున్నాయి, మన దగ్గర కూడా పడుతుంది కాబట్టి we are expecting outflows. ఇంకా మనకి వాటర్ పెరిగే అవకాశం ఉంది. యాజ్ ఆఫ్ now almost మనం ఫోర్ ల్యాక్స్ క్యూసెక్స్ వరకు కింద తీసి పెడుతున్నాం. All one seventy five gates కూడా ఓపెన్ చేయడం అనేది జరిగింది. అయితే మన ఫస్ట్ వార్నింగ్ వెంటనే మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి అలా చేయొచ్చు. సో అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ ఫీల్డ్లోనే ఉంటున్నారు. Wherever we can take up that rectification measures, వాటర్ని డ్రైన్ అవుట్ చేయడానికి ఏమైనా ఉంటే ఇరిగేషన్ అండ్ లోకల్ పంచాయతీ రాజ్, అలాగే కొన్ని చోట్ల ఎన్ఆర్ఈజీ స్టాఫ్ కూడా ఉపయోగించి డ్రైన్ అవుట్ చేయడం కోసం చేస్తున్నారు.
అంటే రాజమండ్రి
మనకి నైంటీ కిలోమీటర్స్ ఆఫ్ గోదావరి మధ్య ఉంది.
Up up towards centre. So మనకైతే ఎక్కడ కూడా వల్నరబుల్ పాయింట్ అనేది లేదు. ఏదో ఒకే ఒక పాయింట్ ఉంది అన్నారు, అది మేము టోటల్ గా మానిటర్ చేస్తాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా if at all if any issues వచ్చినా కూడా మేము ఇనఫ్ శాండ్ బ్యాగ్స్ ఇవన్నీ పెట్టుకోవడం జరిగింది. అది ఇమీడియట్ గా కర్టైల్ చేయడం. అలానే బండ్కి సంబంధించి వాచ్ అండ్ వార్డ్లా మనం సెక్రటేరియట్ స్టాఫ్ వీళ్ళందరినీ పెట్టి వాచ్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు తహసీల్దార్స్ కూడా ఏ ఏ మండల్స్ అయితే సీతానగరం, పెరావల్ మండల్స్ ఉందో వాళ్ళకి రిలీజ్ ఇచ్చారు. Today I'm also
భారీ వర్షాలు.
Kaleshwaram నుంచి అయితే మనము ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు వాటర్ విడిచిపెట్టడం జరిగింది. సో అది ఇంకా మనకి ఫస్ట్ వార్నింగ్ లెవెల్ కూడా రాలేదు. ఫస్ట్ వార్నింగ్ అంటే మనకి టెన్ ల్యాక్స్ వరకు రావాలి. కానీ మనకి మన జిల్లాలో ఎర్ర కాలువకు మాత్రం చాలా వాటర్ ఇన్ఫ్లోస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Now it is crossed second warning. ఎర్ర కాలువకు అంతా కూడా మనకి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్స్లో రెయిన్ ఎక్కువ పడడం వల్ల మనకి ఎర్ర కాలువలో కొంచెం వాటర్ ఎక్కువ వచ్చి ఎర్ర కాలువకి ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో అవన్నీ కూడా ముంపునకైతే గురయ్యాయి. ఇది మనకి మేజర్లీ నిడదవోలు అండ్ హైవేలో ఉన్న మండల్ నల్లజర్ల మండల్ ఎఫెక్ట్ అయింది. అగ్రికల్చర్ అయితే ఇప్పటి వరకు మనం త్రీ థౌసండ్ ఎకరాస్ వరకు ఇనండే అయింది. Almost twenty twenty five days age crop అనేది ఉంది. దాంతో పాటుగా మనకి కొన్ని విలేజెస్కి కట్ ఆఫ్ అంటే రోడ్ల మీదకి వాటర్ రావడం అది జరుగుతుంది. సో ఎక్కడైతే మనకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయో అక్కడ అంతా కూడా రిలీఫ్ క్యాంప్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ధవళేశ్వరం వరకు వచ్చే సోర్స్ ఇదే కాలువ నుంచి వెళ్తాయి కాబట్టి ఇక్కడ చూస్తే ఫ్లోస్ కంట్రోల్డ్ గానే ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ వార్నింగ్ ఇష్యూ చేసినప్పటి నుంచి అక్కడ కూడా మనం ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ చేయడం జరుగుతుంది. సో రెవెన్యూ ఆఫీసర్స్ ద్వారా రిలీఫ్ సెంటర్స్ అన్ని ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర ఆల్రెడీ రిలీఫ్ సెంటర్స్ స్టార్ట్ అయిపోయి అదే నిడదవోలు నల్లజర్ల మండలం. మిగతా ఏరియాస్లో ఐడెంటిఫై చేసుకొని ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని కూడా అడ్వాన్స్గా డ్రా చేసి పెట్టుకోవడం జరిగింది. యాజ్ అండ్ when requirement వస్తుందో వీళ్ళు ఎక్స్టెండ్ రిలీఫ్ మెజర్స్, అలానే దానికి అసోసియేటెడ్గా ఫోడర్ సప్లై ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. యానిమల్స్కి వచ్చినంత వరకు కొన్ని విలేజెస్లో ఇబ్బంది అయింది. అక్కడ మనం యానిమల్స్ని సేఫ్ ప్లేసెస్కి మనము ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా ఈ ఏరియాస్ వరద ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా కొంచెం మేము ఇన్స్పెక్ట్ చేసుకొని ఏమైనా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయగల చేయాల్సిన అవసరం అయినా కూడా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. అలానే డ్రింకింగ్ వాటర్ సప్లైకి వచ్చినంత వరకు we don't have any problem, drinking water supply అవుతుంది. అలానే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రావచ్చు కాబట్టి ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో ఎస్సీ ఎలక్ట్రిసిటీ దగ్గర అలా మా దగ్గర ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ రన్ చేస్తూ ఎవరైనా సమస్య చెప్తే వెంటనే మనం స్పందించేటట్టుగా చేస్తున్నాం. ఆర్ అర్బన్లోకి వస్తే రాజమండ్రి అర్బన్లో కూడా కొన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ని ఒక ఫోర్ టీమ్స్ని మేము ఫామ్ చేసి అవి కంటిన్యూస్గా తిరుగుతూ ఉన్నాయి. Wherever it is required drain out చేయడం కానీ, అదర్వైజ్ ఎక్కడైనా మనకి ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు అక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయడం కానీ, ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు కానీ అలాంటివన్నీ కూడా అడ్రస్ చేయడానికి ఉంది. So now we are fully prepared to face any adverse situation and to A loss, human loss and animal loss లేకుండా ఉండడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
మరి ఏటు.